ఈ మధ్య మధ్యప్రదేశ్ నుంచి కేంద్ర మంత్రిగా ఎంపికైన సావిత్రి ఠాకూర్ వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీంతో ఆమెపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. మోదీ ప్రభుత్వంలో మహిళా శిశు సంక్షేమ శాఖ సహాయ మంత్రిగా ఎంపికైన సావిత్రి ఠాకూర్ బేటీ బచావో బేటీ పడావో నినాదాన్ని సరిగ్గా రాయలేకపోయారు. ఇంటర్ పాస్ అయిన మంత్రి స్లోగన్ సరిగ్గా రాయలేకపోవడంతో అనేక మంది ఆమెను విమర్శిస్తున్నారు. అసలు మంత్రి ఏం చదువుకున్నారని కాంగ్రెస్ నేతలతో పాటు పలువురు ప్రశ్నిస్తున్నారు. థార్ జిల్లాలో నిర్వహించిన 3 రోజుల ప్రవేశోత్సవ కార్యక్రమాన్ని మంత్రి సావిత్రి ఠాకూర్ ప్రారంభించారు. ఆ నేపథ్యంలో ఆమె శిక్షా రథాన్ని జెండా ఊపి ప్రారంభించారు. దీనికి ముందు ప్రచార రథం వెనుక ఉన్న బోర్డుపై బేటీ బచావో బేటీ పడావో అనే నినాదాన్ని రాసి సంతకం చేయాల్సిందిగా సిబ్బంది ఆమెను అభ్యర్థించారు. ఆ అభ్యర్థనపై సావిత్రి ఠాకూర్ లేచి నినాదం చేశారు. కానీ బోర్డుపై బేటీ బచావో బేటీ పడావో అనే నినాదాన్ని రాయాల్సి ఉండగా ఆమె బేడీ పడావో బచావ్ అని రాశారు. కేంద్ర మంత్రి నినాదం తప్పుగా రాసిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఆమె అఫిడవిట్ ప్రకారం 46 ఏళ్ల సావిత్రి ఠాకూర్ 12వ తరగతి వరకు చదువుకున్నారు. థార్ లోక్సభ స్థానం నుంచి సావిత్రి ఠాకూర్ 2,18,665 ఓట్లతో గెలుపొందడం విశేషం. మాల్వాలో ఇది కీలక నియోజకవర్గం. ఇక్కడ జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీ మూడోసారి విజయం సాధించింది. థార్ లోక్సభ స్థానం ఒకప్పుడు కాంగ్రెస్ ఆధిపత్యంలో ఉండేది. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీ అపూర్వ విజయం సాధించింది. సావిత్రి ఠాకూర్ 2004 నుంచి 2009 వరకు జిల్లా పంచాయతీ అధ్యక్షురాలిగా ఉన్నారు. రాజకీయాల్లోకి రాకముందు ఆమె ఓ ఎన్జీఓలో కోఆర్డినేటర్గా పనిచేశారు. ఆ తర్వాత 2014లో తొలిసారి ఎంపీ అయ్యారు.